తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana ASHA workers union రాష్ట్ర సిఐటియు రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈరోజు ఆశా వర్కర్ల సమస్యలపైన మార్చి నెల పారితోషికాలు వెంటనే చెల్లించాలని, అట్లాగే పల్స్ పోలియో డబ్బులు ఇవ్వాలని, మనం పద్నాలుగు రోజులు చేసిన లెప్రసీ సర్వే, అట్లాగే గతంలో కొన్ని జిల్లాలకు సంవత్సరం రెండు సంవత్సరాల పెండింగ్ సర్వే డబ్బులు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చెల్లించాలని కోరుతూ మన వైద్య ఆరోగ్య శాఖ హెల్త్ కమిషనర్ గారు కర్నన్ గారికి వినతిపత్రం కలిసి ఇచ్చాం. నాతో పాటు మన ఆశా యూనియన్ రాష్ట్ర నాయకులు మీనా కూడా పాల్గొన్నారు. ఇద్దరం కలిసి వినతిపత్రం ఇచ్చాం. వినతిపత్రము ఇచ్చిన తర్వాత కమిషనర్ గారు స్పందిస్తూ పారితోషికాలు మేము పంపించాం, అయితే సర్వర్ ప్రాబ్లం ఉంది అనేసి ఆ సంబంధిత అధికారులను కూడా పిలిచారు. మా ముందే వాళ్ళు కూడా మాట్లాడారు. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే సర్వర్ ప్రాబ్లం ఉంది, ఈరోజు కానీ రేపు కానీ అనేసి అన్నారు. అయితే వేరే మార్గం కూడా చూడండి అనేసి చెప్పారు. మన వైపు నుంచి కూడా బాగా ఆలస్యం అవుతుంది, చాలా రోజుల నుంచి ఇదే ప్రాబ్లం ఉందనేసి అంటున్నారు, పద్దెనిమిది రోజులు అయిపోయింది అనేసి మన వైపు నుండి కూడా చెప్పాం. అందుకని ఈరోజు కానీ రేపు కానీ వాళ్ళు చెప్పే సర్వర్ ప్రాబ్లం ఇద ఇదంతా చూస్తే కనుక రెండు మూడు రోజులు పడుతుండొచ్చు, వస్తేనేమో తొందరగా వస్తుండొచ్చు, లేకపోతే రెండు మూడు రోజులు పడుతుండొచ్చు. అందుకని ఈ అంశాన్ని మీకు తెలియజేస్తున్నాం. అట్లాగే పల్స్ పోలియో డబ్బులు, లెప్రసీ డబ్బులు ఆల్ ఇండియా నుంచే రాలేదంటే మాకు ఆల్ ఇండియా అని రాష్ట్రం అని ఇట్లా చెప్పి ఇబ్బందులు పెట్టొద్దండి. పనేమో మేము చేస్తున్నాం, మాకు పని మాత్రం చేయించుకుంటున్నారు, పని అయిపోయిన తర్వాత డబ్బులు ఇవ్వట్లేదు. అట్లాగే ఇప్పుడు ఈ లెప్రసీ పెండింగ్ చాలా జిల్లాలకి, సగం జిల్లాలకి సంవత్సరం రెండు సంవత్సరాల సర్వే డబ్బులు కూడా గతంలో పెండింగ్ ఉన్నాయి. మరి అవి కూడా ఈ సర్వే ప్రారంభం సందర్భంగా మార్చిలో మీ దగ్గరికి వచ్చి మీకు కూడా ఈ అంశాలన్నీ కూడా తెలియజేశాం. అయినా ఇప్పటి వరకు అవి కూడా పెండింగ్ సర్వే డబ్బులు రాలేదు, అవి కూడా రావాలి. అట్లాగే మొన్న చేసిన సర్వే డబ్బులు రావాలి, పల్స్ పోలియో డబ్బులు రావాలి అనేసి తెలియజేశాం. దానికి కొంత సమయం పడుతుంది అనేసి, అంటే పలానా ఇన్ని రోజులలో వస్తాయి అని గ్యారంటీ మాత్రం ఇవ్వలేదు. ఇది వీటికి సంబంధించింది. అట్లాగే రిజిస్టర్స్ ఇస్తామన్నారు, ఇవ్వలేదు. మట్టి ఖర్చులు జీవో రాలేదు, ఇన్సూరెన్సు మీరు అంగీకరించింది ఇవ్వలేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ సర్కులర్ ఇవి రాలేదు అనేసి ఈ అంశాలన్నీ కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. అయితే రిజిస్టర్స్ మిగతా సర్కులర్స్ ఏమో ఎన్నికల నోటిఫికేషన్ అయిపోయిన తర్వాతనే, ఎన్నికల కోడ్ ఉంది, ఎన్నికల నోటిఫికేషన్ అయిపోయిన తర్వాతనే మేము ఇస్తాము. అయితే చాలామంది చనిపోతున్నారు, మీరు మట్టి ఖర్చులు అన్నారు, అవి కూడా ఇవ్వట్లేదంటే ఆ సర్కులర్ రాకపోయినా కమిషనర్ గారు చెప్పింది ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది చనిపోయారని కూడా చెప్పాం. వాళ్ళ వివరాలన్నీ అంటే వాళ్ళది ఏ జిల్లా, ఏ పిఎస్సి, ఏ గ్రామంలో వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళ పేరు, వాళ్ళ ఏజ్, ఈ వివరాలన్నీ కూడా సంబంధిత అధికారికి అధిక అధికారిగా అధికారులకు ఇవ్వండి. ఆ వివరాలన్నీ ఇస్తే నేనే వాళ్ళకి మట్టి ఖర్చులు ఇస్తాననేసి కమిషనర్ గారు తెలియజేశారు. అయితే ఒప్పుకున్నది యాభై వేలు ఇస్తారు కదా అనేసి అంటే యాభై వేలు ఇస్తామనేసి కూడా స్పష్టంగా చెప్పారు. అందుకని సరే, ఇది మనకు అంత సంతోషకరమైంది కాకపోయినా వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత సహాయం ఉంటుంది కాబట్టి ఈ మధ్యకాలంలో చనిపోయిన ఆశా వర్కర్ల వివరాలన్నీ కూడా జిల్లా నాయకత్వం మాకు తెలియజేయాలి. అట్లాగే పారితోషికాలు కూడా రెండు మూడు రోజుల్లో రాకపోతే మనం ఏం చేయాలనేది కూడా మనం ఆలోచిస్తాం. మన వైపు నుంచి అయితే గట్టిగానే తొందరగా రాకపోతే మా వాళ్ళు అయితే ఊరుకోరు అనేది మన వైపు నుండి చెప్పాం. అందుకని ఈ అంశాలను మేము ముందుకు తీసుకొస్తున్నాం. అయినా పరిష్కారం కాకపోతే మనం ఈ రెండు మూడు రోజుల్లో కూడా రాష్ట్ర కమిటీ పెట్టి చర్చించి ఏ విధంగా ముందుకు పోవాలనేసి కూడా మనం నిర్ణయం తీసుకుందాం. అట్లాగే ఈ చనిపోయిన ఆశా వర్కర్ల వివరాలు మాత్రం వెంటనే రాష్ట్ర కమిటీకి మీరు తెలియజేయాలనేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆఫ్ చేయాలి.